అక్క, మా అక్క.
అచ్చా, మీ అక్కనా?
అక్క, ఆ, అక్క.
ఓకే, బాగున్నారు కదా? బాగున్నారు, అంత మంచిగా కదా?
మా బతుకమ్మ పండుగ ఉంది, మా తండకు రాపో.
బతుకమ్మ పండుగ రావాలా? ఏది
ఆ.
ఏడా బతుకమ్మ చీరలు ఇస్తలేరు, ఏం లేదు. ఇస్తారా చీరలు?
ఆ, లేవు. బతుకమ్మ సీరియల్ లేదు.
బాగున్నారా మేడం?
బాగున్నామ్మా, మీరు బాగున్నారా? బతుకమ్మ చీరలు లేవు, పెన్షన్లు వస్తున్నాయా?
పెన్షన్
అంతేనా?
ఘోరం, అసలు ఎన్నడూ ఇలా లేదు పరిస్థితి.
అంతే కదా. కరెంట్ ఉంటుందా పోతుందా?
వీళ్ళ భర్త చనిపోయి సంవత్సరం అవుతుంది మేడం.
అంతకుముందు పింఛన్ ఇస్తలేదా?
ఈమెకు పింఛనే రావట్లేదు.
పింఛన్ పెట్టిన వత్తలేదు మేడం, అసలే వత్తలేదు,
ఆమెకు ఆడపిల్లలు అబ్బాయిలు కూడా లేరు.
వత్తలేదు.
మనిషికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చట్లేదు. అదే గదే గట్టిగా అడుగుదాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే
కొంచెం
గ్యాస్ ఐదు వందలు అన్నారు, ఐదు వందలు కూడా అకౌంట్ లో పడట్లేదు,
అందరికి వస్తుంది కదా.
ఒక పీరు
గ్యాస్ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయినాయి.
ఏం లేదు మాకు.
బస్సు ఫ్రీగా ఇస్తే వాడుకుంటుందా మంచిగా?
ఏ మరి
మేము ఎందుకు వాడుకుంటాం?
మనం ఎటు పోతాం బస్సు ఎక్కండి.
చేసుకొని బతికేటోళ్ళం మేము వెళ్ళిపోతాం.
పట్టదానులు కొంతమంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం వాళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి
అవును,
అవి పాస్బుక్లు అయితే లేవు, చిలకలు.
కదా. అట్లా కూడా చేసుకోవట్లేదు. అవునవును,
నువ్వు పట్ట తీసుకొస్తాను ఇస్తామంటే అక్కడ మూడు గంటలు నిలబడి టైం వేస్ట్. నిలబడి
ఒక్కరోజు కూలి పడగొట్టుకొని బస్తాలకు నిలబడు.
ఒక రోజు కూలి పోగొట్టుకొని పోయి బస్తాలకు నిలబడ్డాడు, సరిపోని వస్తుంది.
అవి అన్ని మళ్ళీ సరిపోని వస్తానయ్యా.
ధర కూడా పెంచిరు కదా, సంచికి ఎంత?
పెట్టి
నూట యాభై పెంచిరా?
ఆ, ఎక్కువనే పెంచారు.
ఎక్కువనే నూట యాభై పెంచారు
అందరూ అందరూ పెంచారు. ఏమున్నది తొక్క ఏం లేదు.
అంతేనా?
అన్ని ఇంట్లో పెంచిండ్రు.
ఏ మనం రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడద్దు, తిట్టద్దు, మనం తిట్టద్దు, అదే తిట్టద్దు, చెప్పాలి ముచ్చట. కానీ బరాబర్ అడుగుదామమ్మ, వచ్చేటి చాలా ఉన్నాయి, రావాలి, అడుగుదాము. మీరు జర గట్టిగా ఉండరు అంతే, ఏం లేదు. కొన్ని రోజులు అయితే అయిపోయారు.
కొత్త పింఛన్లు ఆయన ఎక్కినా కాంచి కొత్త పింఛన్లే రాలే.
ఎక్కడ పెంచుతామన్నది
లేవు మరి.
ఇప్పుడు సాదా కాకుండా నాకు కాళ్ళు ఎత్తలేవు.
లేదు. అయ్యో
నేను బతకాలంటే ఎట్లా అదైతే గిట్లా కూలినాలు చేసుకొని పిల్లలను ఎలా తీసుకునే వరకే సరిపోయింది.
అంతే కదా, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
నలుగురు వాళ్ళ సందాల వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నేను కూలి చేసుకొని బతకాలంటే నాకు
అయ్యో
ఆ, వాళ్ళకు మాకు మా
పోతానికి కళ్ళు
అంతే కదా,
ఊళ్ళో కూడా నలుగురు అమ్మాయిలే ఉన్నారు.
ఎత్తలేవు, తల నొప్పులు వచ్చి.
అంతేనా?
వాళ్ళ నాయన చచ్చిపోయిండ్రు, ఏది లేదు వాళ్ళకు.
అప్పుడే మంచుకున్నది, అప్పుడే మంచుకున్నది.
ఆ, లేదు మేడం, వాళ్ళకి వాళ్ళకి గతి లేదు వాళ్ళకి.
ఆయన టైం ప్రకారం వేసేది.
అప్పుడు అందరినీ అర్థం చేసుకున్నాడు.
అదే సారీ, నాకు ఆలస్యమైంది వచ్చుకుంటూ వచ్చుకుంటా.
ఉంటలేదు మేడం, ఒక వంద శాతం పడుకో సరిపోతుంది, పడుకో సరిపోతుంది.
నేను ఇంకా మంచిగా మీతో కలిసి అన్నం తిందాం అనుకున్నా,
మాకు అదృష్టం లేదు.
మాకు మరి మేము వేయలేదు, ఇటే వేసినాం, కేసీఆర్ సార్కే వేసినాం.
నాకే లేదు. అంతేనా?
మరి ఏం చేస్తాం, పోయినాయి.
మనం ఇటే చేసినామా?
మరి మేము అందరం వేయలేదు.
మాకు రావాలి, మాకు అంటే మంచి నాకు.